కర్నూలు జిల్లా మద్దికేరు మండలం హంప గ్రామంలో మంగళవారం 12 గంటలకు కెవి 11 హెడ్లైన్ తెగి మిద్దెల పైన మెయిన్ రస్తాల్లోన వేలాడుతున్నవి. ప్రమాదవశాత్తు పాఠశాల ఉన్నందున పిల్లలంతా స్కూల్కు వెళ్లడంతో భారీ ప్రమాదం తప్పింది. దీనికి అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరగడానికి కారణమని ఎస్సీ కాలనీ వాసులు తెలియజేశారు. వైరు తెగిపోవడం వలన గ్రామంలో ఇళ్లలో ఉన్న విద్యుత్ మీటర్లు, టీవీలు, బల్బులు కాలిపోయాయని గ్రామస్తులు తెలిపారు. రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని గ్రామ పెద్దలు తెలియజేయడం జరిగింది.
ఎన్ని తెగిస్తున్నా కానీ మన మన నా కొడుకులు దగ్గర నాయన మెంటగా బాగా కొడుకులు తింటారు మీ అమ్మ.
అడిగామమ్మా, ఎప్పుడు అట్లా కాదు, ఈ ప్రతి ఊరైనాక ఇంప్రూవ్ అయింటది. ఇంప్రూవ్ అప్పుడే చేనులు అప్పుడు కాదు, అప్పుడు చేనులు ఇవి అప్పుడు కాదు, నేను చెప్పా, సరే చెప్తాను.
నువ్వే చెప్తున్నావు. ప్రతి ఊరైనా లైన్ ఏంటంటే ఇల్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
వాళ్ళకి మనం అక్కడ వేసుకొని సార్ చెప్పాను.
ఉండకూడదు అనేది ఆడ ఉండదు. కారణం ఉందా?
అంత అడిగేసినాము.
అది కాదు, అది కాదు.
ఇంట్లో ఉన్నాయనే కదా గడ్డకేయండి అనేది.
మాట్లాడతాము, మేమేం మనుషులు కదా.